కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని నల్గొండ వ్యవసాయ market committee chairman Jokuri Ramesh, D C C B director Pashan Sampath Reddy తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో తిప్పర్తి మండలం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. తిప్పర్తి మండలంలోని గంగన్నపాలెం చెరువులో చాప పిల్లల పంపిణీలో భాగంగా సోమవారం market chairman Jokuri Ramesh, D C C B director Pashan Sampath Reddy, D F O రాజారాంతో కలిసి చాప పిల్లల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వమని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో తిప్పర్తి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్పారు. గంగన్నపాలెం చెరువులో చాప పిల్లలు వేయడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మర్రి యాదగిరి, ఫిషరీస్ జిల్లా డైరెక్టర్ మెరుగు వెంకటేశ్వర్లు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు పల్లపు వెంకన్న, ఎస్కే అలీ, ఫిషరీస్ డైరెక్టర్లు మర్రి సైదులు, మర్రి రమేష్, మర్రి కృష్ణయ్య, సతీష్, వెంకన్న, నరేష్, సైదా, వనపర్తి శ్రీరాములు, ఎస్కే అలీ, ఈద లచ్చయ్య, జానయ్య, సత్యం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ తెలంగాణ గవర్నమెంట్ ఉచిత చేప పిల్ల కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ చేప పిల్లలు పోస్తే ఇక్కడ మత్స్యకారులు కొద్దిగా ఆర్థికంగా బలోపేతమై, ఎందుకంటే ఆదాయం సమకూర్చుకుంటారన్న ఉద్దేశంతో ఉచిత చేప పిల్లలు ఈరోజు మా వెంకరెడ్డి సారు మంత్రి గారు మన తిప్పర్తి మండలంలో పోయడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే మా మండలం నుంచే స్టార్ట్ చేయడం నల్గొండ జిల్లాలో దానికి చాలా సంతోషం ఏర్పా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మార్కెట్ చైర్మన్ జూకు రమేష్ గారికి, అదేవిధంగా మా జిల్లా సహకార మత్స్యకారుల సంఘం అధ్యక్షులు వెంకటనారాయణ గారి గారికి, అదే మార్కెట్ ఏడీ గారికి, మా అధ్యక్షులు ఇక్కడున్న అధ్యక్షులు వెంకన్న డైరెక్టర్ గారికి, మా సర్పంచి మన యాదయ్య గారికి, మత్స్యకారుల ఇక్కడ పాల్గొన్న మత్స్యకారులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
పెద్దలందరికీ నా నమస్కారం. మరి అదేవిధంగా మా సొసైటీ డైరెక్టర్లకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి గతంలో చూసినట్లయితే ఈ చేప పిల్లలు మా మత్స్య కార్మికులే సొంత ఖర్చులతోని సొంత డబ్బులు పెట్టి తెచ్చి చేపను సాదుకొని కొద్దిగా ఆర్థికంగా చితికిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి చేప పిల్లల ఉచిత పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టింది. మరి దీనివల్ల మా జాతి మరి మా మత్స్య కార్మికులు కూడా జీవన ప్రమాణాలు పెరిగి మరి అభివృద్ధి పదంలో ముందెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ప్రతి ఒక్క విషయంలో కూడా మత్స్యకారులకు అన్యాయం జరగకుండా చూసుకుని ఇవాళ పంపించిన మూడు లక్షల పదమూడు వేల రూపాయలు పిల్లలు, చేప పిల్లలు ఇక్కడికి పంపించారు. ఇది పెద్ద చెరువు, దీని మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారు. ఈ చెరువులో మంచి మత్స్యకారులకు చాలా లాభం జరుగుద్దని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. మంత్రి గారు మమ్మల్ని ఆదేశించగానే ఇక్కడికి చేప పిల్లలు చెర్ల పోయించడానికి మేము వచ్చినాం. వచ్చినందుకు ఈ మత్స్యకారులు బాగుపడాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాం. దీన్ని మత్స్యకారులు అర్థం చేసుకొని మన ప్రభుత్వానికి అండగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నాను.
ముఖ్య నాయకులకు మరియు మన డిఎఫ్ఓ గారికి మరియు మార్కెట్ చైర్మన్ మరియు సూపరింటెండెంట్ గారికి, డిసిసి అధ్యక్షులకు మరియు మా సూపరింటెండెంట్ సీన్ సార్ గారికి, మా డైరెక్టర్ వెంకన్న గారికి, నల్గొండలో నల్గొండ జిల్లాలో ఐదు లక్షల తొమ్మిది వేల ఉచిత షాపిల్ల గాను ఈ నకిరేకల్ నల్గొండ నియోజకవర్గం ఈ గంగన్నపాలెం చెరువులో ఈరోజు మూడు లక్షల పదిహేను వేల పిల్లలు వేయడం జరుగుతుంది. గవర్నమెంటుకు కృతజ్ఞత తెలుపుతూ మన ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మన సొసైటీ సభ్యులందరి తరపున నల్గొండ జిల్లా మత్స్యకారుల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ.